కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మిత్ర లక్కీని జున్నుని స్కూల్కి తీసుకెళ్తూ ఉంటాడు కదా, ఇక కొంత దూరం అలా వెళ్తూ ఉంటే బ్రేక్ వేస్తూ ఉంటాడనమాట మిత్ర. ఇదేంటి బ్రేక్ పడట్లేదు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న జున్ను అబ్జర్వ్ చేసి ఏమైంది నాన్న కంగారుగా ఉన్నారు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు మిత్ర అంటాడు బ్రేక్ ఫెయిల్ అయింది పడ్డం లేదు అని చెప్పి అనగానే ఇక పిల్లలిద్దరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇటు మిత్ర అనుకుంటాడు ఇదేంటి అసలు నేను స్పీడ్ కంట్రోల్ చేయలేకపోతున్నాను, బ్రేక్ పడట్లేదు, ఇప్పుడు ఏం చేయాలి, ఏమవుతుంది, పిల్లల సంగతి ఏంటి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు మిత్ర. మరోపక్క ఆటోలో బయలుదేరుతుందనమాట లక్ష్మి. ఎలా కాపాడుకోవాలి అని చెప్పి ఆటోలో తనకి బాధ ఆగదు, ఏడుస్తూనే ఉంటుంది. మరోపక్క ఇంకో కారులో అరవింద జయదేవ్ కూడా బయలుదేరుతారు, వివేక్ జాను. ఇటు మిత్ర కార్ డ్రైవ్ చేస్తూ ఇక కార్ కంట్రోల్ అవ్వట్లేదు, ఏదైనా యాక్సిడెంట్ అయిపోతుందని చెప్పి లక్కీ నువ్వు కార్ డోర్ ఓపెన్ చేసుకొని దూకే అమ్మా అనగానే ఇక లక్కీ కార్లో నుంచి దూకేస్తుంది. జున్ను నువ్వు కూడా దూకే అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు జున్ను లేదు నాన్న నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను, నీతో పాటే నేను అని చెప్పి జున్ను మొండిగా కూర్చుంటాడు. పక్క మిత్ర ఎంత కార్ కంట్రోల్ చేద్దామన్నా కార్ కంట్రోల్ అవ్వదు. మొత్తానికి దేనికో గుద్దబోతూ ఉంటాడు మిత్ర కార్ని. ఇక అప్పుడు జున్ను నాన్న అని చెప్పి కళ్ళు మూసుకుంటాడు. మరి జున్ను ఏమన్నా మిత్రని కాపాడడానికి ఏమైనా ట్రయల్స్ వేస్తాడా, లేదంటే మరి ఇంకేమైనా జరుగుతుందని కమింగ్ ఎపిసోడ్ తెలుసుకుందాము. ఈ రకంగా ఒకవేళ జున్ను మిత్రని కాపాడగలిగితే మరి మిత్రకి కొడుకు మీద ప్రేమ స్టార్ట్ అవ్వచ్చు. కమింగ్ ఎపిసోడ్ తెలుసుకుందాం.